నమస్తే అండి. ఇప్పుడు మినీ బైపాస్ రోడ్లో వెంగమాంబ దాబాలో ఈ నెల 15వ తారీఖున కొంతమంది ట్రాన్స్జెండర్స్ అక్కడికి వెళ్ళి దౌర్జన్యంగా డబ్బులు కావాలని బలవంతపు వసూళ్లకు పాల్పడితే, దాని మీద వాళ్ళ యజమాని వాళ్ళతో మాట్లాడుకుని నిన్న రాత్రి వాళ్ళ మేనేజర్ హేమంత్ అని చెప్పేసి అతను వచ్చి మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేసి ఈ రోజున ఎవరైతే ఆ దాబా మీద దౌర్జన్యం చేసి బలవంత వసూళ్లకు పాల్పడి వాళ్ళని గాయపరిచే ప్రయత్నం చేశారో వాళ్ళందరి మీద రాత్రి కేసు రిజిస్టర్ చేసి ఈ రోజు మార్నింగ్ 13 మందిని అదుపులోకి తీసుకుని ఇక్కడ వెంకయ్య స్వామి ఆశ్రమం దగ్గర ఈ సమీరా వాళ్ళ ఇంటి దగ్గర, ట్రాన్స్జెండర్ సమీరా ఉంది, వాళ్ళ ఇంటి దగ్గర మొత్తాన్ని ఈ రోజు 11:30కి అరెస్ట్ చేయడం జరిగింది. ఇందు మూలంగా చెప్పేది ఏంటంటే, కొన్ని కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్కి ట్రాన్స్జెండర్స్ పాల్పడతా ఉన్నారు. ఈ విజయమహల్ గేట్ దగ్గర కానీ ఇంకొన్ని చోట్ల కానీ ఫ్రీక్వెంట్గా జనాల దగ్గర డబ్బులు లాక్కోవటం ఈ విధంగా మా దృష్టికి వస్తూ ఉంది. ఇక నుంచి ఎవరైనా కంప్లైనెంట్ కానీ మా దగ్గరకు వచ్చి కేసు ఇస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద గట్టి చర్య తీసుకుని జైలు పంపడం జరిగింది. ఈ రోజు ఈ 13 మంది మీద కేసు రిజిస్టర్ చేసి, ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద కూడా కేసు రిజిస్టర్ చేసి వాళ్ళందరినీ కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది. వీళ్ళు ఎటువంటి ఇల్లీగల్ కార్యక్రమాలకి ఇక నుంచి పాల్పడితే వాళ్ళ మీద మరింత కఠినమైన చర్యలు తీసుకోవటం, అదేవిధంగా వాళ్ళ మీద షీట్లు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఈ పండగల సందర్భము, అదేవిధంగా కొన్ని చోట్ల స్పీడ్ బ్రేకర్లు కానీ కొన్ని వీళ్ళు ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నట్టు కానీ మీకు కానీ తెలిస్తే, మా పరిధిలో బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కానీ ఎవరైనా ఇట్లాంటి బలవంతపు వసూళ్లకు పాల్పడితే మాత్రం నా నంబరు 9440796311. ఈ నంబరుకు ఫోన్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద చర్య తీసుకుంటాం, కఠినమైన చర్య తీసుకుని జైలుకి పంపిస్తాం.